నమస్తే, V3 News స్వాగతం. Telangana ఎలక్షన్ ఫైట్లో కార్వాన్ నియోజకవర్గ TRS అభ్యర్థి ఠాకూర్ జీవన్ సింగ్ గారు ఉన్నారు. మరి ఈసారి ఫ్రెండ్లీ ఫైటా, టఫ్ ఫైటా, రెండిట్లో ఏదో తెలుసుకుందాం. నమస్తే సార్. చూసుకున్నట్టయితే లాస్ట్ టైం ఈ టైం కూడా టఫే ఉందని తెలుస్తుంది. మీ యొక్క ప్రచారం ఏ రకంగా ముందుకెళ్తుంది?
దాదాపు 86 రోజుల నుంచి ప్రచారంలో ఉన్నాము. కార్వాన్ నియోజకవర్గంలో 2 సార్లు చుట్టేసినాము. నాకు మజ్లిస్ పార్టీకే పోటీ ఉంటుంది ఇక్కడ.
అయితే ఫ్రెండ్లీ పోటీ అని అంటారు ఒక పక్క, రెండో పక్క ఎవరి మీద ఎవరు ఆరోపణలు చేసుకుంటారు. దీన్ని ప్రజలు ఎలా నమ్మాలి?
రాజకీయంలో ఫ్రెండ్లీ పోటీ ఉండదు. telangana ను బంగారు telangana చేయడానికి మంచి ఉద్దేశంతో వచ్చినటువంటి ఏ పార్టీ అయినా కూడా అభివృద్ధి కోసము చేయూతనివ్వడానికి, అభివృద్ధి కోసం మాతో తోడుగా రావడానికి ఏ పార్టీ అయినా కూడా స్వాగతించారు ఆ రోజు kcr గారు. ప్రభుత్వంలో ఫ్రెండ్లీగా ఉంటాం అంతేగాని ఎన్నికల్లో ఫ్రెండ్లీగా ఎక్కడ లేము, ఉండం కూడా.
అయితే ఓవైసీ బ్రదర్స్ మళ్ళీ ఎవరు గెలిచినా కూడా మాకు తల వంచే ఉండాలని ఒక కామెంట్ చేయడం వల్ల కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని తెలుస్తుంది. దీన్ని ఏ రకంగా చూడాలి?
ఓవైసీ బ్రదర్స్ ఎప్పుడు కూడా మాటలు ఎన్నికలప్పుడే మాట్లాడతారు. ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజల్ని రెచ్చగొట్టడమే వాళ్ళ పని, రెచ్చగొట్టడంలో భాగం.
అయితే మేము గెలిస్తే తప్పించి ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ కాదు, మేము ప్రభుత్వం మెడలోంచి ఇక్కడ నిధులు తీసుకొని వస్తాం, వాళ్ళు గెలిచారంటే ఏదో పోయి అక్కడ పోయి నిలబడతారు క్యూలో అని మాత్రం అంటారు. దీన్ని మీరు ఏ రకంగా తిప్పి కొడతారు?
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఉన్నారు. రాజకీయ పార్టీకి వచ్చిన కూడా దాదాపు 56 సంవత్సరాలు అయింది అనుకుంటా. కార్వాన్ నియోజకవర్గమే కాకుండా హైదరాబాద్లో ఎలాంటి అభివృద్ధి చెందిందో, ఇంతవరకు ఏ పరిస్థితుల్లో ఉందో అందరికీ తెలుసు జనానికి. మైనార్టీలు ఇప్పుడు వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు. అందుకే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు.
అయితే ఇప్పుడు మేజర్గా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు చేయని పనులు ఏంది, మీరు వస్తే చేస్తాను అని చూపేటటువంటి పనులు ఏంటి?
కార్వాన్ నియోజకవర్గంలో దాదాపు 20 సంవత్సరాల నుంచి వాళ్ళు శాసనసభ్యులుగా ఉన్నారు. ఇక్కడ ఎక్కడేసిన గొంగలు ఎక్కడ విధంగా అభివృద్ధి ఉంది. ఇక్కడ అభివృద్ధిలో ఎక్కడ కూడా కనీసము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజల యొక్క డిమాండ్ ఉంది. ఒక జూనియర్ కాలేజ్ కావాలని, ఒక మంచి హాస్పిటల్ కావాలని, కూరగాయల మార్కెట్ కావాలని. దీంట్లో వాళ్ళు ఎన్నికలప్పుడు చాలా హామీలు ఇవ్వడం జరిగింది, కానీ ఒకటి కూడా నెరవేర్చలేదు. రోడ్డు వెడల్పు చేయడం, పురాణాపూల్ నుంచి లంగర్హౌస్ వరకు రోడ్డు వెడల్పు కార్యక్రమం 20 సంవత్సరాల నుంచి ప్రతిసారి ఎన్నికల్లో ఇది చెప్తూనే ఉంటారు. మేము మాత్రము మేనిఫెస్టోతో ముందుకెళ్తున్నాం. సొంత మేనిఫెస్టో ఉంది నాకు. కార్వాన్ నియోజకవర్గంలో ఓటేసినట్లయితే మంచినీటి సమస్య కొద్దిగా అక్కడక్కడ 2 రిజర్వాయర్లు నిర్మిస్తామని, అదేవిధంగా కార్వాన్లో జూనియర్ కాలేజ్ తీసుకొస్తామని, పన్నిపుర అని కార్వాన్ నియోజకవర్గంలో కార్వాన్ డివిజన్లో ఉంటుంది. పన్నిపురలో ఒక 50 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొస్తామని, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను పునర్వ్యవస్థీకరించాలని నేను ప్రయత్నం చేస్తానని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చేయనటువంటి పనులు నేను చేసి చూపిస్తాను.
అయితే ఇప్పుడు ఇక్కడ మొత్తం మీద అయితే ప్రజాకూటమి, BJP, మరి TRS, ఎంఐఎం మొత్తం మీద చతుర్ముఖ పోటీ అని కొంతమంది అంటారు. మీరు మీకు మాత్రం కంప ఎంఐఎంఐ అంటారు. అంటే ఓట్లు చీలిపోయి అంటే అస్తవ్యస్తం అయ్యే పరిస్థితి ఉంది. దీన్ని మీ వైపు ఎలా మలుకుంటారు?
kcr గారు చేపట్టినటువంటి ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో ప్రజల్లో బాగా ప్రాచుర్యం పొందినాయి. ప్రజాకూటమి మా దగ్గర ఏముండదు, హైదరాబాద్ నగరంలో ఎక్కడ కూడా లేదు. ప్రజాకూటమి అభ్యర్థులు వస్తే అసలు వాళ్ళకు గుర్తించడం లేదు. మా దగ్గర అభ్యర్థులు కూడా కరువు అయిపోతే ఎవరినో పట్టుకొచ్చి ఇచ్చింది. ఇక్కడ BJP కూడా గతంలో పోటీ చేసినటువంటి 3 సార్లు గెలుపొందినటువంటి బద్దం బాలరెడ్డి గారు ఇక్కడ నుంచి పక్కన నియోజకవర్గానికి వెళ్ళిపోయింది. క్యాడర్ లేదు, కార్యకర్తలు లేరు. BJP తో ఎలాంటి ఇబ్బంది ఉండదు మాకు. ఇంకో అభ్యర్థి ఉండే గతంలో 2009లో పోటీ చేసినటువంటి దేవర కరుణాకర్ మాజీ కార్పొరేటర్, ఆయన కూడా పక్క నియోజకవర్గానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడున్నటువంటి అభ్యర్థి నియోజకవర్గానికి కొత్తనే కాకుండా పార్టీలో కూడా కొత్త, ఆయనకు ఎవరు కూడా సహకరిస్తలేరు. కాబట్టి BJP తో ఏం మాకు ఇబ్బంది ఉండదు. ప్రజాకూటమి అసలు లేనే లేదు, మాకు మజ్లిస్ పార్టీకే పోటీ ఉంటుంది.
అయితే మీరు ఇంతవరకు కూడా పోటీ చేశారు, ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు. అంటే ప్రభుత్వంలో ఇన్ఛార్జ్ ఉన్న సగం ఎమ్మెల్యేతో సమానం. అయితే మీరు చేసినటువంటి పనుల వల్ల ప్రజలకు ఏ రకమైన ఆనందం, వాళ్ళు ఓట్ల రూపకం వచ్చే అవకాశం ఉంది?
ఏడు డివిజన్లలో కూడా ప్రతి డివిజన్లలో మంచినీటి సౌకర్యం కోసం చాలా చోట్ల నూతన పైప్ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా గుడిమల్కాపూర్లో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ ఏదైతే ఉండేనో అది హోల్సేల్ రిటైల్ మార్కెట్ రెండు ఒకటే దగ్గర ఉండే, దాన్ని విడదీసేసి రిటైల్ మార్కెట్గా వేరే చోట ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఈ మార్కెట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అంతేకాకుండా కుల్సుంపుర పాఠశాలలో నూతన బిల్డింగ్ కట్టడం జరిగింది. అంటే నేను ఏ ప్రపోజల్ పంపించినా కూడా ప్రభుత్వం తరపు నుంచి సహాయ సహకారాలు ఉండే కాబట్టి చాలా వరకు ప్రతి డివిజన్లో కూడా ఏదో రకమైనటువంటి అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ప్రజలు అందుకోసమే నేను ఎక్కడికైనా వెళ్ళి ఓటు అడగడానికి అభ్యర్థించడానికి వెళ్ళినప్పుడు నాకు ఎక్కడ కూడా మీరు ఎందుకు వచ్చారు, మీకు ఓటు అడిగే హక్కు లేదు అని ఎక్కడ కూడా చెప్పలేదు. నేను ఎక్కడికైనా వెళ్ళినా కూడా ప్రజల్లో మంచి స్పందన ఉంది. కారు గుర్తుకు ఓటేస్తున్నాం, kcr గారిని మరోసారిగా ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నారు, కార్వాన్లో మార్పు కోరుతున్న ప్రజలు కాబట్టి నాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. నేను ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి పనులే నాకు గెలిపిస్తేనే అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు kcr చాలా పథకాలు పెట్టిండు. ఆ పథకాలు అంటే లబ్ధి పొందిన వాళ్ళు మీరు ఓటు అడిగినప్పుడు వాళ్ళ నుంచి వస్తున్నటువంటి ఆస్వాదన ఎలా ఉంది?
ఆసరా పెన్షన్ కింద దాదాపు 2,828,000 మంది ఇక్కడ ఆసరా పెన్షన్లు అంటే ఒంటరి మహిళ, వితంతువులు, వృద్ధాప్య, వికలాంగుల పెన్షన్లు పొందిన వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళినప్పుడు మాకు TRS పార్టీ తరఫు నుంచి మా పార్టీ అధిష్టానము మాకు బుక్లెట్ ఇవ్వడం జరిగింది. మా నియోజకవర్గంలో 2 మండలాలు ఉన్నాయి. 2 మండలాల్లో ఎవరెవరికి ఆసరా పెన్షన్లు దొరికి లబ్ధి పొందినరు, కళ్యాణ లక్ష్మి ఎంతమంది లబ్ధి పొందినరు, అదేవిధంగా Shaadi Mubarak, CM relief fund, Aarogyasri ఇవన్నీ కూడా మాకు అన్ని పర్టికులర్స్తో సహా ఇవ్వడం జరిగింది. బాగా సమయం ఉండే కాబట్టి మేము మా ఎన్నికల ప్రణాళికలో, ఎన్నికల వ్యూహంలో భాగంగా మేము ఇక్కడ ముందు గుర్తించి ఆసరా పెన్షన్ పొందే వారి దగ్గరికి వెళ్ళాం మేము. వాళ్ళు బాగా స్పందన ఉంది. వాళ్ళలో ఇంకో ఆలోచన ఉంది, చెప్పింది చేసిన ముఖ్యమంత్రి గారు kcr గారిని మరోసారి ఓటేసినట్లయితే ఇప్పుడు వస్తున్నటువంటి పెన్షన్లు రెండింతలు అవుతాయి అనే నమ్మకం ఉంది, వాళ్ళకు విశ్వాసం ఉంది. ఎక్కడ వెళ్ళినా కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు.
అయితే ఇప్పుడు ktr గారు మరి సిటీ మొత్తం సరైన పర్యటన చేశారు, మీకు ఇక్కడికి వచ్చారా? ఇప్పుడు రాబోయే రోజుల్లోనే ఏమన్నా వచ్చే అవకాశం ఉంది ఎలక్షన్లో?
ఈరోజు కానీ రేపు కానీ రావచ్చు. నిన్న మాట్లాడినప్పుడు కూడా ఒక రోజు పెట్టుకుంటామన్నారు. మాకు kcr గారు తీసుకుంటున్నటువంటి అనేక టీవీ ప్రోగ్రామ్స్ కానివ్వండి, దాని ద్వారా నిన్ననే కూడా ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి మాకు పెద్ద ఇబ్బంది ఉండదు. ఎప్పటికి కూడా మేము ఒంటరిగానే ప్రచారం చేసుకుంటాం. ఈసారి కూడా అదే విధంగా అవుతున్నాము. kcr గారి పథకాలే మాకు శ్రీరామరక్ష.
అయితే V3 News ద్వారా మీ యొక్క నియోజకవర్గం ప్రజలకు మీరు కోరుతున్నటువంటి ఓటు హక్కు అనేది ఎలా, ఏ రకంగా?
కార్వాన్ నియోజకవర్గ ప్రజలతో ఒకటే కోరుతున్నాం, ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ప్రజా సమస్యల కోసము నేను రోడ్ల మీద బైఠాయించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి ఎప్పటికప్పుడు మీ మధ్యలో ఉంటూ కార్వాన్ నియోజకవర్గ ప్రజలకు ఎప్పటికీ సేవలు అందిస్తున్నటువంటి నన్ను గుర్తించాలని, కార్వాన్ నియోజకవర్గంలో మార్పు తీసుకురావాలి. ఎప్పటికి కూడా మతతత్వ పార్టీలకే ఇక్కడ ఓటేసి గెలిపించడం జరిగింది. ఈసారి సెక్యులర్ భావాలు మరియు అభివృద్ధి కోసమే పనిచేస్తున్నటువంటి TRS పార్టీ గెలిపించవలసినటువంటి అవసరం ఉంది. నన్ను గెలిపించినట్లయితే జియాగూడలో ఉన్నటువంటి స్లాటర్ హౌస్ను నిర్మించడానికి నేను పూర్తిగా కృషి చేస్తాను. అంతేకాకుండా మూసీ పరివాహక ప్రాంతానికి చాలా దగ్గరలో ఉంటుంది నా నియోజకవర్గం. కాబట్టి ఎక్కువ దోమల బెడద ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు అదే అంటున్నారు, దోమల బెడద వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం శాశ్వత పరిష్కారం కోసం నేను కృషి చేస్తాను. కాబట్టి కార్వాన్ నియోజకవర్గ ప్రజలు నన్ను గుర్తిస్తారని, ఈసారి ఆశీర్వదిస్తారని. ఎందుకంటే కార్వాన్ నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఈసారి మార్పు కోరుతున్నారు. ఆ మార్పును ఇక్కడి నుంచే ప్రారంభిస్తారని పూర్తి నమ్మకం, విశ్వాసం వారిపై.
Thank you sir, thank you very much. విలువైన సమయాన్ని మీరు ఎంతో బిజీగా ఉన్నా కూడా మా టీవీకి ఇచ్చేందుకు మా తరఫున ధన్యవాదాలు. ఇదండి మరి ఎంతో విలువైన సమయాన్ని మనకి ఇచ్చి మరి రాజకీయ విశ్లేషణ చేసినందుకు. ఇక్కడ దోమల బెడద చాలా ఉందని, మతతత్వ పార్టీలను గెలిపించకండి అని, ఈసారి ఖచ్చితంగా నేను గెలుస్తానని, గెలిస్తే అభివృద్ధి పనులు చేస్తానని ఖచ్చితంగా kcr దృష్టికి తీసుకెళ్లాను. ktr కూడా ఈ రోజు కానీ రేపు కానీ ఇక్కడికి వస్తున్నారని ధీమా వ్యక్తం చేశారు. చూస్తూనే ఉన్నాను V3 News, మీ సురేష్ దండు.